మాటనే అంటాది.
ఉమ్,
అమ్మమ్మ ఎక్కడికో
ఉమ్. పా, ఆడ టెంకాయ చెట్లల్లో ఉంది అమ్మమ్మ.
టెంకాయ కాస్తుంది, టెంకాయ.
టెంకాయ తోపులో ఉంది. ఆడ టెంకాయ చెట్లు పెట్టారండి, చిన్న తోపులాగా.
అవును
మా అమ్మ గడ్డి కోస్తుంది.
అవును, మా అమ్మ వస్తుంది, మేము వచ్చాం.
ప్రాబబ్లీ
ఏయ్,
ఏకైనా
ఇది ఎవరో కోసేస్తారా మా? ఎవరో ఒకటి కోసినారు ఇది.
అమ్మమ్మ, నేను ఇప్పుడే వస్తాం.
ఇదో నేరేడు చెట్లు, ఇదో ఇదంతా టెంకాయ చెట్లు పెట్టారు.
Not water, not water, not.
mummy పోతా
మామిడి చెట్లు పూత అయితే వేసింది.
పోతా,
పోతా.
వస్తాను ఉండు. దా చెప్పులు, చెప్పు దా.
మరి రే నానిపోతుంది డ్రస్సు.
తీత తీతమ్మా.
చెప్పులు ఆడేది.
చెప్పులు అట్లా సైడ్ వదులు. అబ్బా, గాలి చూసారా ఎంత పరవళ్ళు తొక్కుతుంది, పచ్చగా ఉంటే గాలికి మడి.
అమ్మమ్మ టవాలి ఎట్టా? గుట్టలు గలీజ్ అయిపోతాయి.
అదో మా చిన్నాడి బిడ్డ పోతుంది, మా అక్క.
ఆడే
ఓ.
పోతావా? నా చెప్పులు వేసుకోదులు బబ్లీ, జారి.